ఇస్తాం, జాగ్రత్త. ప్రతి రూపాయి కూడా నీ కుటుంబంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీ దగ్గర నుంచి వెళ్ళి ప్రతి రూపాయి ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించిన ప్రతి రూపాయి కక్కిస్తాం. ఇప్పుడు ఆస్తులు వంచుమని అడుగుతానే కదా నువ్వు ఈ గొడవ కవితకుతోని. ఇలా మా కాంగ్రెస్ గురించి నీకెందుకురా పోయి మాట్లాడు, ఫస్ట్ నీ కుటుంబం గురించి మాట్లాడు. మొత్తం డాటా ఇచ్చింది కవితక్క, నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు? ఇప్పుడు మొదలు అస్సలు కథ మొదలైంది, ఇప్పుడు అసలు కథ మొదలైంది అంటున్నా. పాపంగా ఇంట్లో ఆడిబిడ్డను కూడా ఎల్లగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. సమానంగా ఆస్తి అడిగింది, మరి ఆస్తి సంగతి ఏందో తేల్చకుండా ఇప్పుడు మరి ఏం చేస్తున్నారు? కవితను పాపం కవితను బయటికి వెళ్ళగొడుతున్నారు. ఈ ఆస్తి పంపకాలు అనేది కవితక్కను బయటికి వెళ్ళగొడుతున్నారు. ఎందుకు వెళ్ళగొడుతున్నారో గజ్జెప్ర కేటీఆర్, నేను అడుగుతున్నా కదా. ఇటు ప్రజలు మోసం చేశారు, ప్రజలు మభ్యపెట్టారు, తెలంగాణ ఉద్యమకారులను మోసం చేశారు, తెలంగాణ ఉద్యమకారులను నాశనం చేశారు, తెలంగాణ సెంటిమెంట్ని వాడుకొని. ఇటు చివరికి వస్తే సొంత ఆడిబిడ్డ కూడా పాపం ఆమె ఎంతో కొంత కష్టపడదు తెలంగాణ కోసం కవితగా, ఆమె కూడా కష్టపడ్డదయ్యా తెలంగాణ కోసం, ఆమెను కూడా బయటికి వెళ్ళగొట్టే కార్యక్రమం చేశారు. సొంత ఆడిబిడ్డను కేసీఆర్ నీకేం నీతి నిజాయితున్నాయా నాకు అర్థం కాలే. సొంత బిడ్డనయ్యా అంటే సొంత బిడ్డను కూడా బలి చేయడానికి మీరు సిద్ధపడ్డారంటే ఇక మీ అంత నీచులు కూడా ఉన్నారు భయ్. ఉన్న ఒక్క ఆడిబిడ్డ మీరు ఇంట్లో ఆడిబిడ్డనే మోసం చేస్తున్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడిబిడ్డలందరినీ మోసం చేస్తారన్నట్టే కదరా భయ్ మీరంతా. ఇంట్లో ఆడిబిడ్డనే, ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడిబిడ్డలందరినీ మోసం చేయడానికి మీరు సిద్ధమైనట్టే కదా. ఆమె అడిగింది సామాజిక న్యాయం ఉండాలని అడిగింది, అడిగినందుకు ఆమెను బయటకు పంపిస్తారా? బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు? బీసీలకు నలభై రెండు శాతం కాంగ్రెస్ ఇచ్చింది వాస్తవమే కదా, ఆ రిజర్వేషన్ ఇచ్చింది, దానికి మద్దతు చేస్తే అయిపోతుండే అని ఇది డిస్కషన్, అసలు డిస్కషన్. అసలు ఏందక్క ఈ ప్రాబ్లం అంత అంటే ఇవి అసలు కథ ఇది. ఇంట్లో కేటీఆర్ మొత్తం విమర్శన ఎత్తుడు, కానీ మనం మనం కూడా కొన్నిటికి ఒప్పుకోవాలి కదా. నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ నలభై రెండు శాతానికి మనం కూడా సపోర్ట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ముందట పెట్టిండ్రు, అది పార్లమెంట్లో బిల్ అయితే బీసీలందరికీ న్యాయం జరుగుతుంది. బీసీలకు మనం కూడా ఇయ్యమని ఒత్తిడి పెరిగితే బీసీలను మనం కూడా బీసీలందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తారు అన్నది. అన్నందుకు పిచ్చకుంట్ల బిల్లు అది బీసీలకు రిజర్వేషన్ ఇచ్చడం అవసరమా?
బీసీలు అంటోళ్ళు ఆగుతారా, వాళ్ళు పిచ్చకుంట్లోళ్ళు అన్నట్టు కేటీఆర్ అంటోడు మాట్లాడు. ఆమెనే స్వయంగా చెప్తున్న మాట ఇది. బీసీల గురించి మాట్లాడినందుకే ఇంకా ఎస్సీ వర్గీకరణకు మనం కూడా మధ్య మనం ఉన్నప్పుడు ఎట్లా చేయలేదు. ఆ ఎస్సీ వర్గీకరణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినప్పుడు ఆ బహిరంగ సభలో మేము కూడా ఆనాడు లేఖ రాసినాం కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ వేయమని అని మాట్లాడితే అయిపోతుండే కదా అని అన్నందుకు ఇక గా మాల మాదిగోల గురించి మా గా మాదిగోని గురించి మనం ఎట్లా మాట్లాడతాం, మనకేం అవసరం, వర్గీకరణ అయితేంది పోతుంది, దాని గురించి నీకెందుకు అని చెప్పి ఆమెను మాట్లాడింది. ఇదంతా ఇంట్లో జరిగిన ముచ్చట. సామాజిక వర్గాల గురించి మాట్లాడాలి, బీ ఎస్సీలు ఎస్టీలు బీసీల గురించి మాట్లాడితేనే మన పార్టీ ఉంటుంది అని చెప్పి ఆమె ప్రభోలు ముందర పెట్టినందుకు నువ్వు ఎస్సీల గురించి వకాలతు పుచ్చుకుంటున్నావు, బీసీల గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఆమెను ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడి, మీ మనసులో వేరే ఉన్నది కానీ ఈమె ఎక్కువ మాట్లాడుతుంది, ఊకే ఎస్సీలు బీసీలు అని ఊకే ధర్నాలు రస్తారోకోలు చేస్తుంది, కరెక్ట్ కాదు. మన పార్టీ బలోపేతం కావాలి, మన పార్టీ కోసం పనిచేయాలి, కానీ ఈ ఎస్సీల బీసీల గురించి ఎక్కువ మాట్లాడకూడదు అని చెప్పి కేటీఆర్ కండిషన్ కవిత. ఇది వాస్తవం కాదా? మీ ఇంటర్నల్ విషయాలే ఇవన్నీ బయటికి వచ్చినాయి కదా. ఆమెను చెప్తుంది, మేమన్న ముచ్చట కదా, అయ్యో నాకు తెలియదు ఈ విషయం అంతా, ఆమె చెప్తే వింటాం వింటున్నాం అంతే. అయ్యో మా ఆయనతో గజలకాంతం చెప్పాడు, గజలకాంతం కాదు ఆమె చెప్పిన ముచ్చట్ల నేను చెప్తున్నాను. బీసీల గురించి మాట్లాడినా ఎందుకు మాట్లాడలేదు, ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడలేదు, వర్గీకరణ గురించి ఎందుకు మాట్లాడలేదు అన్నందుకు ఈ మాలామాదిగోని గురించి బీసీల గురించి మాట్లాడడానికి మన పార్టీ లేదు, మన పార్టీ సిస్టమ్ వేరే ఉన్నది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆమెను మాట్లాడి, ఇదంతా కాదు ఈమెను బయటకు పంపిస్తేనే బెటర్ అని చెప్పి తండ్రి కొడుకులు నిర్ణయం తీసుకున్నారు. ఇది వాస్తవాలు. అంటే నీకు బీసీల మీద గంత అంటే గంత కక్ష ఉన్నది అని అంటే ఏమన్నంటే, అంటే మీరు వాస్తవానికి మీ మీ సిస్టము మీ సిద్ధాంతమే ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా బీసీలను ఎవరు లెక్కేయలేదు, దళితులను కూడా లెక్కేయలేదు, అది వాస్తవ విషయం. కానీ మీరు ఉన్నది బయటపడ్డది కదా. నీ ఇంట్లో ఒక ఆడిబిడ్డ అనటమే బీసీల గురించి ఎస్సీల గురించి ఎస్టీల గురించి మాట్లాడినందుకే కదా గొడవ మీ మీ మధ్యలో. మనకు అది అవసరమే లేదు బీసీల ఆ రిజర్వేషన్లు అని చెప్పి మాట్లాడినరు. వాడెవరో కాంగ్రెస్ వాళ్ళు పెడితే మనం ఎందుకు అది చేస్తామని అన్నట్టు మాట్లాడినరు. మరి ఇవన్నీ ఇవన్నిటి గురించే కదా మాట్లాడినందుకే కదా మనం బయటకు పంపించేది మీరు. ఇవాళ నీ కుటుంబంలో ఫస్ట్ నీ కుటుంబం సంగతి చూసుకో కేటీఆర్. నీ కుటుంబంలో కేసీఆర్ కూడా మేము ముఖ్యంగా చెప్తున్నాము, అయ్యా నీ ఇంట్లో సంగతి చూసుకోండి. మూడు ముక్కలు అవ్వడానికి సిద్ధపడ్డది నీ పార్టీ. ఇంకా నీకు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నదా? ఉంటుందా? ఎవడన్నా నమ్ముతాడా తెలంగాణ ప్రజలు?
ఇవన్నీ అడిగినందుకు, ఇవన్నీ అడిగింది ఒక ఎత్తు. ఆస్తిని ముగ్గు ఇద్దరికి సమానంగా పంచమని అడిగింది. ఈ ఆస్తి సమానంగా పంచమని అడిగింది. అడిగినందుకు ఆమెను బయటకు పంపిస్తున్నారు. మన పార్టీ బీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీల గురించి మాట్లాడాలి, వాళ్ళ వాళ్ళ పక్షాన మనం ఉద్యమం చేయాలన్నందుకు ఆమెను బయటికి వెళ్ళగొట్టి కార్యక్రమం చేశారు. ఆస్తి కూడా సమానంగా పంచమని ఆయన అడిగింది. మొత్తం కేటీఆర్కే ఇస్తున్నావు.